మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. శ్రీ కసాపురంలో నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవాలయం నిర్మించబడినటువంటి తలారి పరశురాముడు గారు మా నాన్నగారైన ఈరోజు స్వర్గీయులైనారు. ఆయన లేకపోయినా మనము ఈరోజు వైకుంఠ ఏకాదశి పోయిన సంవత్సరం ఎంత అంగరంగ వైభవంగా జరిగిందో ఈసారి అదే అంగరంగ వైభవంగా ముస్తాబవుతున్నటువంటి దేవాలయంలో ఈరోజు ఉత్సవ విగ్రహాలైనటువంటి లక్ష్మీనారాయణ అమ్మవారి విగ్రహాలు చాలా ప్రత్యేకంగా అలంకరణ జరగడం జరిగింది. ఇంకోటి, మన దేవాలయంలో మోక్షద్వార దర్శనం రాయలసీమలో ఎక్కడ లేని విధంగా ముక్కోటి ఏకాదశి నాడు లక్ష్మీనారాయణ స్వామి వెంబడి సకల దేవతలందరూ ముక్కోటి ఏకాదశికి ఉత్తరద్వార దర్శనానికి మోక్షద్వార దర్శనంలో వచ్చి ఉత్తరద్వార దర్శనంలో వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ ముక్కోటి ఏకాదశికి మన గుంటకల్లు వెలిసిన శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ప్రత్యేకంగా జరుపుతున్నాము. ఈ కార్యక్రమంలో శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ప్రత్యేకతలు వచ్చేసి మోక్షద్వార దర్శనం. మొదట ఈ మోక్షద్వార దర్శనం రాత్రి 29/12/2025 రాత్రి 11 గంటల 55 నిమిషాలకి ఓపెన్ అయ్యి తర్వాత తెల్లారుజాము 4 గంటల వరకు మోక్షద్వార దర్శనం ఓపెన్ చేసి ఉంటుంది. తర్వాత ఉత్తరద్వార దర్శనం తెల్లారుజాము 4 గంటలకి 30 తేదీ 12/2025 రాత్రి 11, 12 గంటల వరకు ఉత్తరద్వార దర్శనం తెరిచిబడి ఉంటుంది. భక్తాదులందరికీ స్వామివారి ఆశీస్సులు ఉండాలని, ఆయన కోరికలు నెరవేర్చాలని అందరూ కోరుకుంటున్నాం. ఎక్కడ లేని విధంగా శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవాలయంలో మోక్షద్వార దర్శనం ఎక్కడా లేని విధంగా ప్రత్యేకతమైనటువంటి మన దేవాలయంలో మోక్షద్వార దర్శనం రాత్రి 11 గంటల 55 నిమిషాల నుండి తెల్లారుజాము 4 గంటల వరకు ప్రత్యేకంగా ఉత్తరద్వార దర్శనం జరుగుతుంది. ఎక్కడైనా కానీ ఉత్తరద్వార దర్శనం ఉంటుంది. మన గుళ్ళో ఉండేది ప్రత్యేకమైనది మోక్షద్వార దర్శనం అనేది. ఈ మోక్షద్వార దర్శనం బడి ఆయన్ని చూడడానికి సకల దేవతలు మోక్షద్వార దర్శనం నుండి వచ్చి ఉత్తరద్వార దర్శనంలో వెళ్ళి స్వామిని దర్శించుకుంటారు. ఎక్కడ లేని విధంగా ఉంది మన రాతి దేవాలయంలో. కనుక మీరందరూ వచ్చి స్వామివారి కృపకై పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము.